హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో ఉసిరికాయ తొక్కు పచ్చడి చూపించబోతున్నాను. ముందుగా ఉసిరికాయలని తీసుకోవాలండి. నేను అర కేజీ ఉసిరికాయలని తీసుకున్నాను. ఇందులోకి సాల్ట్ వేసుకొని వాటర్ తోటి నీట్గా వాష్ చేసుకోవాలి. వీటిని డ్రై క్లాత్ మీద వేసుకొని ఒక్కొక్కటి తడి లేకుండా తుడిచేసుకోవాలి. వాటర్ అనేది అస్సలు ఉండకూడదండి. తుడిచేసుకున్నాక బాగా ఆరనివ్వాలి ఉసిరికాయల్ని. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వచ్చేసి 5 to 6 spoons వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ ఉసిరికాయలన్నీ కూడా అందులోకి వేసుకొని వేపుకోవాలి. నేను అర కేజీ ఉసిరికాయలు చేస్తున్నాను కాబట్టి నాకు ఒక్కసారికి సరిపోయిందండి. మీరు ఒకవేళ కేజీ చేసుకునేలాగైతే 2 సార్లు వేపుకోవాలి. ఈ ఉసిరికాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేసాయి. వీటన్నిటిని తీసి సపరేట్గా వేరే ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని చల్లారనిద్దాం. ఈలోపు వేరే స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ఆవాలు వేసుకొని దోరగా వేపుకోవాలి. ఇవి వేగిపోయాయండి. వీటిని పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఈ ఉసిరికాయలు చల్లారిపోయినాయండి. ఇప్పుడు వీటిలో ఉన్నటువంటి గింజల్ని సపరేట్ చేసుకోవాలి. మనం ఆయిల్లో వేపాం కాబట్టి ఈజీగానే వచ్చేస్తాయండి గింజలు. ఈ ఉసిరికాయ తొక్కు పచ్చడి చాలా బాగుంటుందండి టేస్ట్. రైస్లోకి బాగుంటుంది, ఏదైనా టిఫిన్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లోకి అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
మొత్తం అన్ని ఉసిరికాయలను కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా గింజల్ని సపరేట్ చేసుకోవాలి. మొత్తం అన్ని సపరేట్ చేసేసుకున్నామండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని మనం వేపుకున్నటువంటి ఆవాలను మెంతుల్ని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి ఉసిరికాయ ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలండి. వెల్లుల్లిపాయలు నేను 4-5 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. అదే వెల్లుల్లి గడ్డలు అంటారు కదండి, అవి 4-5 తీసుకున్నాను. వాటిని శుభ్రంగా ఒలిచేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు సాల్ట్ కానీ ఉప్పు కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఒక కప్పు కారం అండి. కొంచెం కారం ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం పావు కప్పు వరకు వేసుకోవచ్చు. మనం ఇందాక వేపుకొని పౌడర్ చేసుకున్నటువంటి ఆవాలు మెంతుల పౌడర్ వేసుకొని మొత్తం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. అందులోకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు 2 స్పూన్లు వేసుకోవాలి. జీలకర్ర 1 స్పూను, ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేపుకున్న తర్వాత 4-5 ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా వేగాక చివరిగా కరివేపాకు వేసుకొని వేపుకోవాలండి. ఈ తాలింపు అంతా బాగా వేగిన తర్వాత పక్కన పెట్టేసి చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టిన తర్వాత మాత్రమే మనం పచ్చడి కలుపుకోవాలండి. ఈ తాలింపు చల్లారిన తర్వాత మాత్రమే కలుపుకోవాలండి, వేడిగా ఉన్నప్పుడు కాదు. బాగా చల్లారకూడదు, గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నిమ్మరసం వేసుకోవాలండి. నేను 4-5 నిమ్మకాయలను తీసుకొని రసం తీసి పెట్టుకున్నాను. ఆ రసాన్ని వేసుకోవాలి. ఇప్పుడు నిమ్మరసం వేసాక పచ్చడి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకవేళ మీకు ఆయిల్ ఇంకొంచెం వేసుకోవాలి అనుకుంటే కొద్దిగా వేడి చేసుకొని ఆ చల్లారిన తర్వాత వేసుకోవాలండి.
ఉసిరికాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఒక్కసారి దీని టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారండి, అంత టేస్ట్గా కుదిరింది. ఇప్పుడు దీన్ని మనం గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకోవాలి. నేను అర కేజీనే చేశాను కాబట్టి మొత్తం అంతా పచ్చడి తాలింపు పెట్టేసుకున్నాను. మీరు ఒకవేళ కేజీ చేసుకున్నట్టయితే కొద్దిగా పచ్చడి తీసుకొని ఎప్పటికప్పుడు తాలింపు పెట్టుకోవచ్చండి. ఇది 6 నెలల నుంచి సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టినా పెట్టకపోయినా. ఈ పచ్చడి మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా? నచ్చితే లైక్ చేసేయండి. Thank you for watching. Thank you so much.